గతంలో కనీవిని ఎరుగని రీతిలో జరిగిన విజయవాడ ఉత్సవం నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం మొదటి ఏడాదే గిన్నిస్ రికార్డు నెలకొల్పింది. మైసూరు ఉత్సవాలను తలదన్నేలా విజయవాడ ఉత్సవాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది. ఈ ఉత్సవంలో భాగంగా మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు వేలాది మంది కళాకారులతో నిర్వహించిన దసరా కార్నివాల్ గిన్నిస్ బుక్ లో స్థానం సంపాదించింది. అత్యధిక మంది డప్పు కళాకారులు పాల్గొన్న వేడుకగా గుర్తింపు పొందింది. ప్రశంసా పత్రాన్ని గిన్నిస్ బుక్ ప్రతినిధులు సీఎం chandrababu కు అందజేశారు. దసరా కార్నివాల్ వాక్ లో అమ్మవారి ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇందులో 40కి పైగా కళాబృందాలు, 3000 మందికి పైగా కళాకారులు పాల్గొన్నారు. AP creative cultural committee chairperson Tejaswi ఒక్కో కళారూపం ప్రత్యేకతను వివరించారు. cm chandrababu కార్నివాల్ ను ఆసక్తిగా వీక్షించారు. కళాకారులకు అభివాదం చేస్తూ వారిని ఉత్సాహపరిచారు. కార్నివాల్ వాక్ తిలకించేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. సంప్రదాయం, ఆధునికత కలగలిపిన ప్రత్యేక వేషధారణలు, ప్రదర్శనల్ని ఆసక్తిగా తిలకించారు. పర్యాటక రంగానికి, స్థానిక కళలు, కళాకారులకు ఈ కార్నివాల్ కొత్త ఊపు తెచ్చిందంటున్నారు. విజయవాడ ఉత్సవాన్ని ఆపాలని వైసీపీ చేసిన ప్రయత్నాలకు సుప్రీంకోర్టు బ్రేక్ వేసింది. దీంతో ప్రభుత్వం ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించింది.